హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Kuwait Government కానూన్ గురించి కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది నిన్న ఆదివారం ఇరవై ఒకటో తారీఖు నాడు. అవి ఏమిటనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అప్డేట్స్ ఇవి. అందుకనే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోని ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరినీ కూడా లైక్ చేయమని కోరుకుంటున్నాను. ఎవరైతే అకామా లేకుండా Kuwait నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు ఈ కానూన్లో వెళ్ళడానికి Kuwait Government మనకు అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇంకా వైట్ పాస్పోర్ట్ చేయించుకోకుండా ఉంటే టైం అనేది ఇంకా దగ్గర పడుతుంది. జూన్ పదిహేడు వరకే మీకు ఈ అవకాశం అనేది ఉంది. అంతలోగా మనము ఈ Kuwait దేశాన్ని విడిచి మన దేశానికి మనం వెళ్ళిపోవాలి. కాబట్టి మీరు ఇంకా చేసుకోకుండా ఉంటే వైట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకోండి. వైట్ పాస్పోర్ట్కి ఎక్కడ అప్లై చేసుకోవాలని కూడా ఇంకా చాలా మందికి డౌట్ ఉంది. షరకులో ఉన్న పాస్పోర్ట్ కేంద్రమైనా, అబ్బాషాలో ఉన్న పాస్పోర్ట్ కేంద్రానికైనా, పాయల్లో ఉన్న పాస్పోర్ట్ కేంద్రానికైనా వెళ్ళి మీరు ఈ మూడు సెంటర్లలో ఎక్కడికైనా వెళ్ళి సరే అప్లై చేసుకోండి. మీకు వైట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంతవరకు ఎక్కడైనా వెళ్ళి మనం స్టాంపింగ్ చేయించుకొని వెళ్ళే వాళ్ళం. జహరాలో ఉండే జవదాత్కి వెళ్ళి అక్కడ స్టాంప్ చేయించుకునే వాళ్ళం. సాల్మియా దగ్గర అయితే సాల్మియాలో ఉన్న జవదాత్కి వెళ్ళి స్టాంప్ చేయించుకునే వాళ్ళం. పాయల దగ్గర అయితే పాయలు ఉన్న జవదాత్కి వెళ్ళి స్టాంప్ చేయించుకునే వాళ్ళం. పర్వానియా దగ్గర అయితే పర్వానియాకి వెళ్ళి వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేయించుకొని ఫ్లైట్ టికెట్ తీసుకొని వెళ్ళే వాళ్ళం. ఇకపై ఎక్కడంటే అక్కడికి వెళ్ళి చేయించుకునే అవకాశం అయితే లేదు. ఓన్లీ పర్వానియాలో ఉన్న జవదాత్కైనా సరే, ముబారక్ ఆల్ కబీర్ ఈ రెండు మందకాల్లో ఉండే జవదాతులకు మాత్రమే వెళ్ళి మనము వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేయించుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు వైట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత మీ వైట్ పాస్పోర్ట్ తీసుకొని మీ దగ్గర ఉన్న మీ పాత అకామా డేట్ అయిపోయినా సరే, మీ దగ్గర వ్యాలిడ్గా ఉన్నా సరే, ఏదైనా సరే మీ అకామాని తీసుకొని వైట్ పాస్పోర్ట్ తీసుకొని పర్వానియాకైనా ముబారక్ ఆల్ కబీర్ అయినా ఈ రెండు ఏరియాలకు వెళ్ళి మీరు వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేయించుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. ఏ టైంలో వెళ్ళాలంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంకాలం ఎనిమిది గంటల వరకు ఈ ప్రాసెస్ అనేది చేయడానికి అయితే Kuwait Government నియమించింది. మీరు ఈ టైంలో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అయితే నా సూచన ఏమిటంటే మీరు మధ్యాహ్నం పన్నెండు గంటలకే వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి మళ్ళీ లైన్ చాలా పెద్దది అయిపోతే మీ దగ్గరికి వచ్చాక టైం అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ రేపు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీరు పన్నెండు పన్నెండు నుంచి ఒంటి గంట లోపలే మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడ వెయిట్ చేశారంటే మీ పని తొందరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇకపై ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేసుకునే అవకాశం అయితే లేదు. పర్వానియా, ముబారక్ ఆల్ కబీర్ ఈ రెండు ఏరియాలకు మాత్రమే వెళ్ళండి. జవదాతుల దగ్గరికి వెళ్ళి అక్కడ మాత్రమే మీరు వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేయించుకొని తర్వాత మీరు ఫ్లైట్ టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా రెండో పాయింట్ వచ్చి గరామా కట్టేసి అకామా రెన్యూల్ చేయించుకొని ఇక్కడే మేము ఉండాలనుకునే వాళ్ళు మాత్రం ఉదయం షిఫ్ట్లో, అంటే ఉదయం ఏ జవదాత్కైనా సరే ఎక్కడైనా సరే పర్వానియా, పాయల్, సాల్మియా, జహరా ఎక్కడైనా సరే మీకు ఏదైతే దగ్గర ఉంటుందో ఆ జవదాత్కి వెళ్ళి గరామాను కట్టేసి మీరు అకామాను అయితే రెన్యూల్ అయితే చేసుకోవచ్చు. దీనిపైన చాలా మంది కొన్ని డౌట్లు ఉన్నాయి. గరామా కట్టి మేము అకామా రెన్యూవల్ చేసుకోవాలంటే ఎలా అన్నా అని కూడా చాలా మందికి డౌట్లు అయితే ఉన్నాయి. మీ పాత కఫీలు ఒకవేళ మీ పైన కేసు పెట్టుంటే ఖచ్చితంగా మీ కఫీలు మీ పాత కఫీలు ఆ కేసును రిటర్న్ తీసుకున్న తర్వాతే మీరు గరామా కట్టి అకామా రెన్యూవల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చా కదన్నా, నాకు ఏం ఇబ్బంది లేదు కదా, నేను గరామా కట్టేసి మళ్ళీ నేను అకామా రెన్యూవల్ చేసుకో కొత్త కపిలు చూసుకొని అకామా కొట్టించుకోవచ్చు కదా అని చాలా మంది అనుకుంటుంటారు. అలా కాదు. ఖచ్చితంగా మీ పాత కపిలు మీరు ఏ ఇంట్లో నుంచి అయితే పారిపోయి వచ్చింటారో ఆ కపిల్ ఖచ్చితంగా మీ పైన పెట్టిన కేసును వాపసు తీసుకుంటేనే మీరు కొత్త కపిల్ దగ్గర అకామా కొట్టుకునే అవకాశము ఉంటుంది. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది సాధ్యమయ్యే పని కాదు. గరామా ఆరు వందల దినాలు కట్టాలి, మళ్ళీ మీరు కొత్త కపిలు తారాడుకుని అకామా కొట్టుకోవడానికి ఆరు వందలు ఏడు వందల దినాలు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం పాత కపిలు రమ్మన్నా కూడా రాడు, అతని కేసు వాపసు తీసుకోమన్నా కూడా సాధ్యమైనంత వరకు వాపసు అయితే తీసుకోడు. ఇంకా మూడో పాయింట్ వచ్చి, మీ దగ్గర ఆల్రెడీగా పాస్పోర్ట్ ఉంటే, మీ దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంటే మీరు డైరెక్ట్గా ఫ్లైట్ టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అని Kuwait Government చెప్పడం అయితే జరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ జవదాత్కు వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు టికెట్ తీసుకొని డైరెక్ట్ అయితే వెళ్ళిపోవచ్చు. అయితే నా సలహా ఏమిటంటే, మీ పైన ఏవైనా కేసులు ఉంటే, అంటే పారిపోయిన కేసు ఉంటే ఏం కాదు, ఇంకా వేరే కేసులు ఏదైనా దొంగతనం కేసు కావచ్చు, ఏదైనా ఎక్కడైనా డబ్బులు ఇవ్వాల్సిన కేసులు కావచ్చు, ఏదైనా మీరు ఒక మొబైల్ తీసుకొని ఉంటారు ఇన్స్టాల్మెంట్లో, దానికి డబ్బులు కట్టకని ఉంటారు, అలాంటి కేసులు కావచ్చు. ఇలాంటి కేసులు ఏవైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ కేసు మీరు క్లియర్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే మీరు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన కేసు మాత్రమే ఉంటే ఏమి కాదు, మీ దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ మీ దగ్గర ఉంటే చాలు, మీరు డైరెక్ట్ టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. వైట్ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా పర్వానియా లేదా ముబారక్ ఆల్ కబీర్ ఈ రెండు మందకాల్లో ఉండే జవదాతుల దగ్గరికి మాత్రమే వెళ్ళి మీ వైట్ పాస్పోర్ట్ పైన స్టాంప్ చేయించుకొని తర్వాత మీరు ఫ్లైట్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉన్నా GKB Telugu vlogs నా ఛానల్ పేరు ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి, మీరు ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీరు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.